నమస్తే, welcome to T V four Telugu news. Dubbaka town విఘ్నేశ్వరుని దయతో దుబ్బాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా కురిసిన వర్షాలతో రైతులు మంచి పంటలు పండించాలని ఆ గణనాథుని కోరుకున్నట్లు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ అన్నారు. దుబ్బాకలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన ఇరవై ఒక్క అడుగుల భారీ వినాయకుని స్థానిక విలేకరులతో కలిసి ఘనంగా పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినాయకుని ఏర్పాటు సందర్భంగా ప్రతిరోజు నిత్యాన్నదానం నిర్వహిస్తున్నామన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఖాళీ కడుపుతో పోకుండా ఎంతమంది వచ్చినా అందరికీ అన్నప్రసాద వితరణ చేస్తున్నామని, గణనాథుని దయతో ప్రజా కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషిస్తున్న జర్నలిస్టు సోదరుల కుటుంబాలు చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ నెల ఇరవై ఒకటిన నిమజ్జన కార్యక్రమం ఉన్నందున కని విని ఎరుగనటువంటి రీతిలో నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, దీన్ని తిలకించడానికి మండలంలోనే కాకుండా నియోజకవర్గంలోని ప్రజలందరూ రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రిటైర్డ్ హెచ్ఎం అధికం బాలసం గౌడ్ తో పాటు జర్నలిస్టులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలా మన దుబ్బాకల గణేశుడిని పెట్టి అందరు పూజిస్తున్నారు. మన దుబ్బాక గణేశుడు నవరాత్రి ఉత్సవాలు మంచి జరుగుతున్నాయి. ఇక్కడ పదిహేను రోజుల నుంచి నిత్య అన్నదానము, ఇవాళ పదవ రోజు. ఈ పదవ రోజు సందర్భంగా మన దుబ్బాకలో ఉన్న మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు, మీడియా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కినారు. రేపు దుబ్బాక మంచి అభివృద్ధి కావాలి, మా మీడియా మిత్రులు అన్నదమ్ములకి కానీ మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. అట్లనే మీడియా అన్నదమ్ముల చేతుల మీదుగా ఇవాళ అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇట్లనే అందరం కలిసిమెలిసి ఉంటాము. మేమందరం ఒకటి, ఏ ఛానలు మీడియా మిత్రులందరూ ఒకటని నిరూపించిన రోజు ఇది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రోజు రండి, మా వినాయకుడిని దర్శించండి, అన్నదానం ప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొనండి.